Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రియమైన వాళ్ళారా, మీరందరూ బాగున్నారు కదా? మనము మార్కు సువార్త నుంచి ధ్యానం చేసుకుంటున్నాం. ఈరోజు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా మార్కు సువార్త 10వ అధ్యాయము 13 నుంచి 22 వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలిసి కొన్ని వచనాలు చదువుకొని మన ధ్యానంలోకి వెళ్దాం. నేను మీకోసము 22, 23 వచనాలు చదివి మీకు వినిపిస్తాను. అతడు మిగులు ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయాడు. అప్పుడు యేసు చుట్టూ చూసి ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభమని తన శిష్యులతో చెప్పెను. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా ధనవంతుని యొక్క చింతలు, worries of a rich man అనే అంశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగాన్ని బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం గమనించినట్లయితే, శిష్యులు ప్రభు నామములో పిల్లలను స్వీకరించాలని చెప్పినప్పటికీ శిష్యులు చిన్నపిల్లలను దేవుని దగ్గర రాకుండా ఆపుతున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. అప్పుడు యేసు ప్రభు వారు వారి మీద కోపడినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఎందుకంటే చిన్నపిల్లల లాంటి వారిదే దేవుని రాజ్యం అని వారిని తన చేతిలో తీసుకొని యేసు ప్రభు వారు దీవించినట్లుగా మనం చూడగలుగుతాం. అదే అంతేకాకుండా ఈ వాక్య భాగం మనం చూసినట్లయితే, ఒక ధనవంతుడు యేసు దగ్గరికి పరిగెత్తుకొని వచ్చి మోకాలపై నిలబడి నిత్య జీవమునకు వారసుడు అవ్వాలంటే ఏం చేయాలో అడిగాడు. తన ఆస్తినంతా అమ్మి పేదలకు ఇవ్వాలని యేసు ప్రభు వారు చెప్పారు. ఆ యువకుడు తన ఆస్తిని విడిచిపెట్టలేకపోయాడు మరియు బదులుగా యేసుని విడిచిపెట్టి వెళ్ళిపోయినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఈ వాక్య భాగాన్ని ఇంకా మనం లోతుగా ధ్యానం చేస్తే దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. 13 నుంచి 16 వచనాలు. దేవుని రాజ్యం బలహీనులను స్వాగతిస్తుంది కదండి. బలహీనులైన మనుషులను, బలహీనులైన వారిని దేవుని రాజ్యం అలాంటి వారిని అనే విషయాన్ని మనం ఆలోచించాలి. ఈ లోకంలో చిన్న పిల్లల వలె నిర్లక్ష్యం చేయబడిన మరియు తృణీకరించబడిన బలహీనులు వారు గౌరవించబడే మరియు ప్రేమించబడే దేవుని రాజ్యంలోనికి రావాలని ప్రభు యొక్క ఆహ్వానాన్ని మనం చూడగలుగుతున్నాం కదండి. ఈ యొక్క ఆహ్వానాన్ని హృదయపూర్వకంగా అంగీకరించాలి. వారు బలహీనులు, విడవబడిన వారు, అలాంటి వారిని దేవుడు ఎంతగా ప్రేమిస్తాడో ఈ వాక్యం చదివితే మనం అర్థం చేసుకోగలుగుతాం. అలాంటి వారు మాత్రమే కాదు దేవుని రాజ్యంలో ప్రవేశించగలరని యేసు చెప్పాడు. అలాంటి వారు చిన్న పిల్లలు లాంటి హృదయం గలవారు. ప్రియమైన వాళ్ళ, ఈరోజు నీవు నేను ఆలోచించాలి. సంఘంలో కూడా అలాంటి వారిని మనము స్థానం ఇవ్వాలి. ఈ రోజులో చాలాసార్లు బలహీనులకి స్థానం ఇవ్వట్లేదు. ఎవరైతే తృణీకరించబడ్డారో వాళ్ళకి స్థానం లేకుండా పోతుంది. ఎవరైతే ధనం ఉందో, ఎవరైతే హోదాలు ఉన్నాయో వారికి పెద్ద పెద్ద స్థానాలు సంఘంలో ఇస్తున్నారు. ఈరోజు నువ్వు నేను ఆలోచన చేయాలి. తృణీకరించబడిన వారు, ఏమీ లేనివారు, ఎన్నిక లేనటువంటి వారు, అలాంటి వారికి సంఘంలో స్థానం ఇస్తున్నామా? ఆలోచన చేద్దాం. సంపన్నులు తమ భౌతిక సంపదలను పేదలతో పంచుకున్నప్పుడు పరలోకపు సంపద పొందవచ్చు. ధనవంతుడు శాశ్వత జీవ మార్గాన్ని కనుగొనాలని అనుకున్నప్పటికీ అతను తనను తాను తిరస్కరించుకోవడానికి సిద్ధంగా లేడు కదండి. ఈరోజు నీవు నేను ఆలోచించాలి. దేవుని రాజ్యము ఎవరైతే తగ్గించుకొని దేవుడు చెప్పినట్లుగా చేసేవారికి, కాబట్టి శాశ్వత జీవ మార్గము ఆయనకు గొప్ప ఆందోళన మార్గంగా మారింది. మనం ఈ రోజుల్లో ఏ ఆస్తులతో నిమగ్నమై ఉన్నాం మనం ఆలోచన చేయాలి. ఎలాంటి ఆస్తులతో నిమగ్నమై ఉన్నాం మనం పరీక్ష చేసుకోవాలి. మనం దేవునికి మొదటి స్థానము ఇవ్వనప్పుడు మరియు అన్నిటికంటే ఎక్కువగా ఆయనను ప్రేమించనప్పుడు ప్రతిదీ వ్యర్థమే కదండి, మరియు దురాశే అనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. దేవునికి మొదటి స్థానం ఇవ్వకుండా ఆస్తులకి ఈరోజు సంఘాలు, సంస్థలు, క్రైస్తవ సంస్థలు ఆస్తులు కూడబెట్టుకుంటాయి. వాటి మీదనే మనసు ఎక్కువ నిమగ్నం పెట్టారు. దేవుని సేవ, దేవుని పరిచర్య అవన్నీ పక్కన పెట్టేశారు. ఈరోజు మన మనసు దేని మీద ఉంది? దేవునికి ప్రథమ స్థానం ఇవ్వకపోతే, దేవుని చెప్పినట్టుగా మనం చేయకపోతే ప్రతీది కూడా వ్యర్థమే మరియు అది దురాశ అనే విషయాన్ని దేవుని వాక్యం బోధిస్తుంది. కనుక ఆలోచన చేద్దాం, పరీక్ష చేసుకుందాం, ప్రార్థన చేద్దామండి. ప్రభా, మీ నామానికి ఎంత వందనాలు. నీ వాక్యం చొప్పుననైనా బలహీనమైన వారిని ప్రేమించే శక్తి దయచేయండి. ఆస్తి కంటే ప్రభా నీ యొక్క ప్రభా తండ్రి బోధల మీద ఎక్కువ మనసు పెట్టడానికి సాయం చేయండి. వింటున్న ప్రతి ఒక్కరిని దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటివరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైనది కాక. ఆమేన్.